Ready to move in premium triplex villas at Kollur APR Projects.
Public service commission ఫలితాలు మంగళవారం విడుదలయ్యాయి. 1016 మంది సివిల్స్ కి ఎంపికయ్యారు. అందులో ఒకరైన శాంతప్ప కురుబర సివిల్స్ కి ఎంపికైన విషయాన్ని తన తల్లితో పంచుకోవాలని ఫోన్ చేశాడు. ఫోన్ ఎత్తిన ఆ తల్లితో, అమ్మా మన కష్టాలు తీరిపోయాయి, నేను సివిల్స్ కి ఎంపికయ్యాను, రిజల్ట్ వచ్చింది అని ఫోన్లో చెప్పగానే ఆ నిజాయితీ కలిగిన నిరుపేద తల్లి, కూలీ పనికొచ్చా బిడ్డ, ఫోన్ మాట్లాడితే యజమాని తిడతాడు, తర్వాత ఇంటికొచ్చాక మాట్లాడతా అని ఫోన్ పెట్టేసింది. ఆ మాట విన్న ఆ కొడుకు కంట కన్నీరు ధారాళంగా కారింది. ఇన్ని రోజులు అమ్మ తన చదువు కోసం ఎంత కష్టపడిందో కళ్ల ముందు ఒక్కసారిగా మెదలాడింది. సివిల్స్ కి ఎంపిక కావడం గొప్ప కాదు, ఇలాంటి తల్లి కడుపున పుట్టడం అంతకంటే గొప్ప అని ఇంటికి బయలుదేరాడు ఆ కొడుకు. ఈ కన్నీళ్లు తెప్పించే సంఘటన కర్ణాటకలో చోటు చేసుకుంది. పూర్తి వివరాలు చూద్దాం. కర్ణాటక రాష్ట్రం బళ్ళారి జిల్లా కురుగోడు తాలూకా కొత్త గెణిగెహాల్ గ్రామంలో జడయమ్మది నిరుపేద కుటుంబం. పెళ్లైన కొద్ది రోజులకే శాంతప్ప కురుబర జన్మించాడు. కుమారుడు పుట్టిన కొద్ది రోజులకే భర్త శివకుమార్ అనారోగ్యంతో చనిపోయాడు. అసలే పేద కుటుంబం, కొడుకును చదివించడం భారమైంది. దీంతో కూలీ పనులకు వెళ్తూ కొడుకును గెణిగెహాల్ ప్రభుత్వ పాఠశాలలో 1వ తరగతి నుంచి 10 వరకు చదివించింది. బళ్ళారి ప్రభుత్వ మున్సిపల్ కాలేజ్లో ఇంటర్ చదివిన శాంతప్ప ఫెయిల్ అయ్యాడు. తల్లితో పాటు కూలీ పనికి వెళ్ళాడు. కానీ కొడుకు కూలీ పనికి వచ్చి కష్టపడుతుంటే ఆ తల్లి గుండె తల్లడిల్లింది. తనని అలా చూడడం ఆమె వల్ల కాలేదు. నేను చచ్చేంత వరకైనా కష్టపడతా, కానీ నువ్వు చదివి పెద్ద ఉద్యోగం చేయాలి బిడ్డ అని వేడుకుంది. తన ఆశ శ్వాస బిడ్డ ఎదుగుదలే అని నూరిపోసింది. కొడుకును ఉన్నత స్థితిలో చూసేందుకు ప్రాణం ఉన్నంత వరకు పోరాడతానని చెప్పింది. దీంతో ఆనాడే అమ్మకు మాటిచ్చిన శాంతప్ప ఏడాది పాటు కష్టపడి చదివి ఇంటర్ 48%తో పాస్ అయ్యాడు. బళ్ళారి వీరశైవ మహావిద్యాలయంలో బీఎస్సీ చదివి 78% మార్కులతో ఉత్తీర్ణుడయ్యాడు. ఆ తర్వాత ఎస్ఐ జాబ్ వచ్చినా తల్లికిచ్చిన మాట ప్రకారం సివిల్స్ పై టార్గెట్ పెట్టాడు. ఒకటికి 2 సార్లు ప్రయత్నించాడు. ప్రతిసారి దగ్గరకొచ్చి వెళ్లిపోయింది. ఈసారి వదిలిపెట్టకూడదనుకున్న శాంతప్ప కురుబర కసిదీర చదివాడు. దేశంలోనే 644వ ర్యాంకును సాధించాడు. అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. ఇప్పుడు అతని ముందున్న ఏకైక లక్ష్యం ప్రజలకు వీలైనంత ఎక్కువ సేవ చేసి అమ్మ కష్టాన్ని మర్చిపోయేలా చేయడమే. హ్యాట్స్ ఆఫ్ టు తల్లి జడయమ్మ అండ్ కొడుకు శాంతప్ప.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.